Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ చేసుకునే రెసిపీ దొండకాయ కొబ్బరి ఫ్రై. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది తెలియని వాళ్ళకి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ పల్లీలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చి, ఇంకా ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి ఈ పోపు మొత్తం కూడా. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. చూడండి, దొండకాయల్ని ఇలా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది ఫ్రైలోకి. సో అవి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. దొండకాయలు ఫ్రై అవడానికి టైం పడుతుందండి కొంచెం, సో అందుకే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను. సో ఇప్పుడు కొంచెం ఒక 1 స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకుంటే సాల్ట్ వేయడం వల్ల మనకి దొండకాయలు అనేవి త్వరగా వేగుతాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ దొండకాయలను అయితే తీసుకున్నానండి. బట్ ఫ్రై అయ్యే కొద్దీ మనకి ఇట్లా తగ్గిపోతూ వస్తుంది క్వాంటిటీ. ఇంకా ఒక 1 స్పూన్ కారం వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. కారంకి బదులు కావాలంటే ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. నేను కారం వేసాను. ఇప్పుడు ఈ ఫ్రై మొత్తం కూడా చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట. అంతలా ఫ్రై అయిపోయింది మనకు దొండకాయ. ఇప్పుడు తురుముకున్నటువంటి కొబ్బరి వేసుకోవాలి. ఇది నార్మల్గా తురిమేసుకున్నా పర్వాలేదు, లేదా ముక్కలు మిక్సీ పట్టేస్తే ఒక 2 సార్లు మనకి ఇలా అయిపోతుంది కదా. సో ఇప్పుడు మనకి దొండకాయ మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనకు ఫ్రై అవ్వాల్సింది ఓన్లీ కొబ్బరి ఒక్కటే అన్నమాట. సో కొబ్బరి కూడా ఫ్రై అయిపోయిందండి మనకి. చూసారా, తక్కువ ఇంగ్రీడియంట్స్ మనకి పోపులు, దొండకాయ ఇంకా కొబ్బరి ఉంటే సరిపోతుందన్నమాట ఈ ఫ్రైకి. సో ఎంతో రుచిగా ఉండే దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ. ఇది చాలా సింపుల్ అండ్ చాలా హెల్దీ అండి. దొండకాయలో మనకి మంచి ఫైబర్ దొరుకుతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. నార్మల్గా దొండకాయ ఇష్టపడని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటూ ఉంటారు. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.